డియర్ ఫ్రెండ్స్, మీరు డిగ్రీ పాస్ అయి ఉన్నారా లేదా మీరు ఇంటరే పాస్ అయ్యి ఆగిపోయారా? అయితే మీకోసం రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ ఎనిమిది వేల యాభై పోస్టులను రిలీజ్ చేసింది. డిగ్రీ కానీ ఇంటర్ కానీ పూర్తి చేసినటువంటి విద్యార్థుల కోసం లేదా పూర్తి చేసినటువంటి వారి కోసం non technical popular category, technical category అని రెండు విధాలుగా గ్రాడ్యుయేట్స్ అండ్ అండర్ గ్రాడ్యుయేట్స్ కోసమని మొత్తము ఎనిమిది వేల యాభై పోస్టులను Railway Recruitment Board central employment notification విడుదల చేసింది. ఇందులో ఫైవ్ థౌజండ్ పోస్టులు గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వారికి, అంటే డిగ్రీ పూర్తి చేసిన వారికి, మూడు వేల యాభై పోస్టులు అండర్ గ్రాడ్యుయేట్స్ అంటే ఇంటర్మీడియట్ పూర్తి చేసిన వారికి ఉంటుంది. వీటికి అర్హత డిగ్రీ కానీ ఇంటర్ కానీ ఏ డిసిప్లిన్ అయినా పూర్తి చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. వయస్సు వచ్చేసి గ్రాడ్యుయేట్స్ అంటే డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళకి పద్దెనిమిది నుండి ముప్పై ఎనిమిది ఏళ్ళ వయసు ఉండాలి, eighteen to thirty eight years. Under graduates intermediate qualify అయిన వారికి పదహారు సంవత్సరాల నుండి ముప్పై మూడు, sixteen to thirty three years ఉండాలి. ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవడానికి అక్టోబర్ ఇరవై ఒకటి ప్రారంభమవుతుంది. దరఖాస్తు చివరి తేదీ నవంబర్ ఇరవై తేదీ. అంటే గ్రాడ్యుయేట్స్ ఆన్లైన్ చేయడానికి మాత్రము అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ నుండి ఇది ఆన్లైన్ ప్రారంభమవుతుంది. అండర్ గ్రాడ్యుయేట్స్ సంబంధించి అక్టోబర్ ఇరవై నుండి ఇరవై ఎనిమిది ట్వంటీ ఎయిత్ అక్టోబర్ నుండి ఆన్లైన్ ప్రారంభమవుతుంది. అయితే గ్రాడ్యుయేట్స్కు last date November twenty last date, under graduates దానికి నవంబర్ ఇరవై ఐదు లాస్ట్ డేట్. దీనికి వేతనాలు జీతభత్యాలు దాదాపు ముప్పై ఐదు వేల నాలుగు వందల నుండి వీరికి ప్రారంభమవుతుంది. ఆన్లైన్లో వీళ్ళు ఫీజు పే చేయాల్సి ఉంటుంది, నాన్ రిఫండబుల్. తప్పకుండా ఈ ఏజ్కి సంబంధించి ఎస్సీ ఎస్టీలకి ఐదేళ్ళు, ఓబీసీలకి మూడేళ్ళు మరియు ఈడబ్ల్యూఎస్లకు పదేళ్ళ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరుగుతుంది. అది గ్రాడ్యుయేట్స్లో కానీ అండర్ గ్రాడ్యుయేట్స్లో కానీ. మాజీ సైనికోద్యోగులకు కూడా దాని ప్రకారము వాళ్ళకు ఉండేటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారము పది సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే అండర్ గ్రాడ్యుయేట్స్కి Sixteen to thirty three గ్రాడ్యుయేట్స్కి eighteen to thirty eight ఏళ్ళు ఉన్నప్పటికీ కూడా మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్స్ వివిధ కేటగిరీలను అనుసరించి ఇవ్వడం జరుగుతుంది. ఇది గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. డిగ్రీ చేసిన వాళ్ళు కానీ, ఇంటర్ చేసిన వాళ్ళు కానీ తప్పకుండా ఈ పోస్టులకు అప్లై చేసుకోండి. అక్టోబర్ ఇరవై ఒకటిన ప్రారంభమవుతుంది. మీరు మంచి ఉద్యోగం చేయాలని కోరుకుంటూ మీ Mohan Kurapati మరిన్ని ఉద్యోగ విద్యా వార్తలతో మీ ముందుకు వస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మీకు ఉపయుక్తం అనుకుంటే తప్పకుండా వేరే వారికి కూడా దీన్ని సపోర్ట్ చేయండి. వేరే వారికి ఉపయుక్తం అనుకున్నప్పుడు అక్కడ చేయండి. W W dot R R B apply dot gov dot ఇన్లోకి వెళ్ళేసి మీరు అప్లై చేయాల్సింది కోరుకుంటూ all the best friends, all the best.